మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. గలిజేరు మొక్క. ఈ గలిజేరు మొక్క నేల మీద పాకే విధంగా మొలుస్తుంది. ఈ గలిజేరును అందరూ చూసే ఉంటారు. ఈ గలిజేరు అనేక చోట్ల ఇళ్ల మధ్యన, పంట పొలాల్లో, కాలువ గట్లపై ఉంటుంది. ఈ మొక్క యొక్క ఆకులను పల్లెటూళ్ళలో పప్పులో పెట్టుకుని తింటారు. కొంతమంది ఇది పనికిరాని మొక్క అనుకుంటారు. కానీ ఈ గలిజేరు మొక్కలో అనేక పోషకాలు ఉన్నాయి. ఈ గలిజేరు మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో నిపుణులు చెప్పిన విషయాలు తెలుసుకుందాం. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్లకు ఇది ఔషధంలాగా పనిచేస్తుంది. దీని రసమును రెండు స్పూన్లు త్రాగినా కిడ్నీలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఈ ఆకులను నీళ్లలో వేసి మరిగించి ఆ నీళ్లను నెలకు ఒకసారి త్రాగితే మన ఒంట్లో రక్తాన్ని శుద్ధి చేస్తుంది. మన ఒంట్లోని మలినాలను బయటకు పంపుతుంది. తల తిరిగే సమస్య ఉన్నవాళ్ళు గలిజేరు ఆకులు, గసగసాలు, ధనియాలు అన్నీ సమభాగాన నూరి నొసటన రాసుకుంటే తల తిరగటం తగ్గుతుంది. గలిజేరు ఆకులకు సమంగా దాల్చిన చెక్క, కర్పూరం కలిపి బెనికిన చోట మరియు నొప్పులు ఉన్న చోట రాస్తే బెనుకులు నొప్పి నయం అవుతుంది. గలిజేరు ఆకులకు ఆవాలు చేర్చి కాషాయంలాగా కాచి దానిని నోట్లో పుక్కిలిస్తే నోటి సంబంధిత వ్యాధులు అంటే నోటిపోత, నోటి కురుపులు, నాలుక వాపు, చిగుళ్ళ వాపు తగ్గుతుంది. ఈ ఆకులతో కూర వండి లేదా ఆకుల రసం రెండు స్పూన్లు త్రాగినా ఆకలి వృద్ధి అవుతుంది. గలిజేరు ఆకుల రసం ఆవు పాలలో కలిపి త్రాగితే స్త్రీలలో ఋతుక్రమం క్రమం తప్పకుండా వస్తుంది. జ్వరం వచ్చే సూచనలు కనిపిస్తే గలిజేరు మొక్క వ్రేళ్లను నమిలి మృంగితే జ్వరం రాదని నిపుణులు చెప్తున్నారు. గలిజేరు ఆకులు నూరి రసమును ముఖంపై రాస్తే ముఖంపై ఉన్న మచ్చలు పోతాయి మరియు పొడవుంటే పోతుంది. గలిజేరు మొక్క యొక్క గింజలు తింటే వీర్యవృద్ధి కలుగుతుంది. అంతేకాదు శృంగార శక్తి పెరుగుతుంది. గలిజేరు ఆకుల రసం తేలుకుట్టిన చోట పూస్తే విషం పోతుంది. గలిజేరు ఆకుల రసమును నీటిలో వేసుకుని త్రాగిన విరోచనం సాఫీగా అవుతుంది. ఈ గలిజేరు మొక్క దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. తెలియకపోతే నిపుణుల సలహా తీసుకుని ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.